మన తెలంగాణలోని నిర్మల్ జిల్లా dhasthurabad Mandal గొడిసెర్యాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఈ టెంపుల్లో ప్రత్యేకంగా లక్ష్మణ స్వామి చాలా ఫేమస్. ఆయన ఎందుకంత ఫేమస్, ఈ చెట్టుకి దారాన్ని ఎందుకు ఇలా చుడుతున్నారు, ఈ టెంపుల్లో భారీ పుట్ట అనేది ఎందుకుంది, ఈ పుట్టలో నుండి ప్రతి శివరాత్రికి నాగుపాము వెళ్ళి శివుణ్ణి ఎందుకు ప్రార్థిస్తుంది, మనం కోరుకునే కోరికలు నెరవేరుతాయో లేదో ఇక్కడ ఉన్నటువంటి బల్లు బండలు ఏ విధంగా చెప్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపించడం జరిగింది. చివరి వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఇక్కడ ఉన్నటువంటి వల్లుబండ మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందో లేదో చెప్తుంది. అదెలా అంటే మనం మనసులో మన కోరికను కోరుకొని స్వామివారిని స్మరించాలి. ఆ వల్లుబండపై చేతులు అలా పెట్టి మన కోరిక నెరవేరుతుందో లేదో అడగాలి. అప్పుడు ఆ రాయి రౌండ్గా తిరిగితే మన కోరిక నెరవేరుతుందని అర్థం. లేదు అనంటే మన కోరిక నెరవేరదని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ రాయి కదలడం నేను స్వయంగా చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మరో వల్లు బండ పైన చేతి పెట్టి మన కోరిక నెరవేరుతుందో లేదో అడగాలి. మన కోరిక నెరవేరేదే అయితే ఆ వల్లు బండ అనేది మనం పైకి లేపినప్పుడు చాలా ఈజీగా పైకి లేస్తుంది. ఒకవేళ మన కోరిక నెరవేరదు అంటే మాత్రం ఆ రాయి మాత్రం కదలదు. నేను స్వయంగా చూడడం జరిగింది. కొందరికి ఆ రాయి మాత్రం అస్సలు పైకి లేవలేదు. ఈ ఆలయంలో ఉన్నటువంటి మరో విశేషం, ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకి తమ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి భక్తులు భక్తి శ్రద్ధలతో ఒక దారాన్ని చుడతారు. ఇలా చేయడం ద్వారా తమ శని ప్రభావం తగ్గుద్దని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో ఎక్కడ చూసినా చెట్లకు ముడుపులు మీకు కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చే భక్తులు తమ కోరికలు నెరవేరితే గనక ముడుపులు కడతామని మొక్కుకుంటారు. అవే ఈ ముడుపులు. ఈ ఆలయంలో మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ పుట్టలో నాగుపాము అనేది ఉంటుంది. ఆ పాము ప్రతి శివరాత్రి రోజు ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలోని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనమిస్తుంది. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన విశిష్టత.
ఈ ఆలయానికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడానికి మరో ప్రధాన కారణం లక్ష్మణస్వామి. భక్తులు తమ కోరికలు నెరవేరుతాయా లేదా, మేము ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలు ముఖ్యంగా అడగడానికి లక్ష్మణస్వామి దగ్గరికి వస్తుంటారు. భక్తులకు సలహాలు, సూచనలు లక్ష్మణస్వామి ఇవ్వడం జరుగుద్ది. అవి దాదాపుగా ఫలిస్తాయి కాబట్టి ఇంతమంది భక్తుల రాక అనేది ఈ ఆలయానికి ఉంది. అది ఇక్కడి ఆలయం యొక్క ప్రధాన విశిష్టత. ఈ ఆలయంలో కొంతమంది భక్తులు ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరునికి చెవిలో తమ కోరికలు చెప్తారు. ఇలా చెప్పడం వల్ల నందీశ్వరుడు వెళ్ళి శివునికి చెప్తాడని ఇక్కడ ఉన్నటువంటి భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి వచ్చే భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత చాలా రకాలుగా ముడుపుల్ని చెల్లించుకుంటారు. కొందరు భక్తులైతే తాము ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్ బెల్లాన్ని పంచిపెట్టడం జరుగుద్ది. మీరు వీడియోలో క్లియర్గా ఆ విధానాన్ని చూడొచ్చు. ఇలా చాలా రకాలుగా భక్తులు తమ ముడుపుల్ని చెల్లించుకుంటూ ఉంటారు ఈ గొడిసెర్యాల టెంపుల్లో. సాక్షాత్తు పరమశివుడే లక్ష్మణ స్వామికి సంకల్పం ఇవ్వడంతో భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయో లేదో లక్ష్మణ స్వామి దాదాపుగా చెప్పగలుగుతున్నారు. ఇక్కడ టెంపుల్లోకి నాగసర్పం ప్రతి శివరాత్రికి రావడం ప్రత్యేకత. సో ఏది ఏమైనా ఈ టెంపుల్ ప్రత్యేకంగా నిలిచింది. ఈ టెంపుల్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్.